హలో అందరికీ, ఈరోజు నేను ఈ కనిపించే మొక్క యొక్క హెల్త్ బెనిఫిట్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ కనిపించే మొక్కని devil's claw or tiger claw అని పిలుస్తారు. ఈ కనిపించే మొక్కని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి, ఆర్థరైటిస్కి, బ్యాక్ పెయిన్కి, మజిల్స్ పెయిన్కి, మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్కి, ఫీవర్కి, అల్సర్స్కి, పోస్ట్ పార్టమ్ పెయిన్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి, ఇంకా కోవిడ్ నైన్టీన్ మెడిసిన్లో కూడా యూస్ చేశారన్న టాక్ ఉంది, కానీ ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు గైస్. ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ మొక్కని ఇంట్లో డెకరేటివ్ ప్లాంట్గా కూడా పెట్టుకోవచ్చు. బేబీ పింక్ కలర్లో ఉంటాయి దీని ఫ్లవర్స్ వచ్చి, చాలా అందంగా ఉంటుంది. ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేయండి. Subscribe. Bye bye. See you in the next video.